నమస్తే, welcome to Suman TV Warangal. ఈరోజు వరంగల్లో ఒక దుర్ఘటన అని చెప్పాలండి. చాలా బాధాకరమైన విషయం ఒకటి జరిగిందండి. అయితే ఒక ఫ్యామిలీ ఇక్కడ ఎల్బీ కాలనీలో నివాసం ఉంటున్నారు. గత 20 ఏళ్ళుగా వాళ్ళ కాపురం అయితే నడుస్తుంది. అయితే భర్త భార్య ఇద్దరూ కూడా ఒకే ఇంట్లో, ఇక్కడ సొంత ఇంట్లో ఉంటున్నారు. భర్త పేరు చేరాలు, భార్య స్వప్న. ఇద్దరు కూడా 20 ఏళ్ల నుంచి బాగానే ఉన్నారు. ముగ్గురు పిల్లలు ఉన్నారు వాళ్ళకి, ఇద్దరు ఆడపిల్లలు, ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. అందులో ఆ అబ్బాయికి కళ్ళు కూడా కనిపించవు. ఇలాంటి తరుణంలో అసలు ఈ 20 ఏళ్ల తర్వాత ఎన్నో గొడవల తర్వాత ఈ రోజున వీళ్ళకి ఒక సంఘటన అయితే ఇప్పుడు బయటపడిందండి. మొన్న రాత్రి ఇదే ఇంట్లో వీళ్ళు ఉంటున్నారండి. వీళ్ళ సొంతిల్లు అంట చేరాలు స్వప్నది. అయితే వీళ్ళ ముగ్గురు పిల్లలతో కలిసి ఇదే ఇంట్లో ఉంటున్నారు. మొన్న రాత్రి పిల్లలనైతే వాళ్ళ మామయ్య గారింటికి పంపించారంట చేరాలు. అయితే చేరాలు స్వప్న మాత్రమే ఇంట్లో ఉన్నారు. అప్పుడు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో వారిద్దరి మధ్యలో గొడవ. భర్త రోకలి బండతో కొట్టాడు భార్యని. భార్య చనిపోయిన తర్వాత భర్త కూడా పురుగుల మందు తాగి చనిపోయాడు అని అయితే బయటకు వార్త వచ్చింది. తెల్లవారేసరికి పిల్లలు వచ్చి చూసేసరికి కూడా ఇద్దరు శవాలుగా పడిపోయి ఉన్నారు ఇదే ఇంట్లో. అసలు ఏం జరిగింది, వాళ్ళ మధ్యలో అంత దూరం దాకా ఎందుకు తెచ్చుకున్నారు, అసలు ఏం సంఘటన దీనికి కారణమయ్యింది, ముగ్గురు పిల్లల పరిస్థితి ఏంటి ఇప్పుడు, ఇవన్నీ విషయాలు తెలుసుకోవడానికి ఇక్కడ దాకా వచ్చానండి. ఒకసారి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇదే ఇంట్లో అయితే సంఘటన జరిగింది, ఒక్కసారి వెళ్ళి చూద్దాం రండి. మీరు తల్లి
నా తల్లి, నా బిడ్డ కట్టాడు, నా కట్టాడు పంపేది. కళ్ళు లేని వాళ్ళ పిల్ల గుండె ఆపరేషన్ అయిందని ఎన్నో అది చేసేది. నా పెద్ద కొడుకు తెలియకుండా మమ్మల్ని అన్యాయం చేసిపోయిండు. వద్దన్నము.
ఇక్కడ ఈ ఇంట్లోనే అండి జరిగింది ఇప్పుడు?
ఇంట్లోనే. మాకు తెలియదు, మేము వేరే కాడ ఉన్నాము. ఇటు ఈయన పన్నాడు, ఇటు ఈమె పన్నది.
ఇక్కడే.
ఇక్కడనే నా కొడుకుని ఎదురు రాత్రి అంత కడిగిన నా తండ్రి. మేమేం పెట్టి సాధాలే బాధ్యత, నా పానం మంచిగా ఉండలేదు. అవ్వా ముగ్గురిని కన్నా ఆమె ఇంట్లో ఉండకపోయేది. నువ్వు నాకు సరిపోతలేవు, నా అంత లేవు నువ్వు అని నా కొడుకును చెప్పుతోడు చెప్పుతోడు కొడితే ఇజ్జత్ కన్నడే సత్తాడు అనుకున్నా నేను. నా కొడుకును భరించలేకనే పోయిండు. అవ్వా పెద్ద పిల్ల సుతం మెంటల్. ఇలా ఇద్దరు రంజుకే వాడు తట్టుకోలే. ఇక ఈ ఒక్క చిత్తం చేసుకున్నాడో ఏమో, నాకు గింత చెప్పేది ఉంటే నేను ఎంబడే ఉరికత్తి ఇక్కడికి. ఏం తెలియదు బాంచ నా కడప అయితే ఆగం చేసిండ్ల. అవ్వ వాళ్ళని ఎట్లా చూడాలి.
మీరు పొద్దున్న వచ్చి చూసారా? అంటే ఇక్కడికి వచ్చి
తొందర అట్లా ఒరిగిన ఇసొంటి బల్ల మీద ఒరిగినాక 12 అయ్యి నా మనవడు పెద్ద మనవడు వచ్చి పిన్నిన్ను బాబాయ్ లొల్లి పెట్టుకున్నారు, అమ్మకి ఇట్లా వచ్చింది రమ్మంటే వచ్చిన. నాకు ఇక్కడికి వచ్చినాక మంది అంతా కనబడ్డారు. మంది కనబడితే నేను అనుకున్నా ఏమో అయిందని. ఇంట్లోకి వచ్చిన బాంచను
మీ మనవడికి కళ్ళు లేవమ్మా? ఇద్దరు.
కళ్ళు కనబడే ముందే కడుక్కొని రాదు, దానికి గంత వచ్చింది.
పిల్లలు పుట్టిండ్లన్నా సోయి సుత లేదు, ఇడిచిపెట్టిపోయేది. కుమిలి కుమిలి చచ్చినాం మేము. నా తండ్రిని లాస్ట్కి ఆగం చేసింది అయ్యా. వద్దన్నా ఈయనలే, పుణ్యం ఉంటుంది పుణ్యం ఉంటుంది అని చేసుకొని వాని పానానికే తెచ్చుకున్నాడు. ఇంత బలిమిడికి వానికి మందులు పెట్టిన సుత వాడు టార్చర్ భరించి తెచ్చేది పని పైసలు ఒకటే రోజులు కూడా కొట్టేది.
అయితే నిన్న పొద్దున ఈ సంఘటన జరిగింది. ఇదే ప్లేస్లో వాళ్ళిద్దరు కూడా మృతదేహాలు పడి ఉన్నాయంట. వీళ్ళు వచ్చి చూసే వరకు వాళ్ళ తల్లికి కానీ వాళ్ళ అక్కకు కానీ ఇన్ఫార్మ్ చేసే వరకే ఇక్కడ ఆల్రెడీ మృతదేహాలు ఉన్నాయి. అసలు ఏం జరిగింది లోపల, ఎలాంటి కారణాల వల్ల వాళ్ళు గొడవ పడ్డారు, అసలు ఎవరి అటాక్ చేశారు, ఇవన్నీ విశేషాలు కూడా ఏమీ వీళ్ళకి తెలియదు. మార్నింగ్ కాల్ వస్తే వీళ్ళు వచ్చి చూసే వరకు ఇక్కడైతే మృతదేహాలు అయితే పడి ఉన్నాయంట. అయితే ఇప్పుడు ఈ సంఘటన దృష్ట్యా మొత్తం కూడా వరంగల్ మొత్తం కూడా బాధ అతీతంగా ఉంది. ఈ ముగ్గురు పిల్లలు, ముగ్గురిలో చిన్న బాబుకు అసలు కళ్ళు కనిపించవంట, ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ అమ్మ చెప్పమ్మ, మీరు ఏమవుతారు?
నేను మా తమ్ముడు, చిన్న తమ్ముడు ఆయన
మీ చిన్న తమ్ముడు, తమ్ముడు భార్య నిన్న జరిగిన సంఘటన అసలు ఏం జరిగిందమ్మా మీకు తెలిసినంత వరకు?
భార్య. వాళ్ళు మాకు తెలిసినంత వరకు వాళ్ళు వద్దంట అంటే ప్రేమించుకున్నారు. అక్క బావ అవుతారు వాళ్ళు, అంటే బంధువులు. తల్లి లేదు తండ్రి లేడు, చిన్నప్పుడే చనిపోయిండు. చనిపోతే ఆమె కొంచెం అప్పటికే తిరిగేది, బ్యాగులు వేసుకొని అటు ఇటు ఎక్కడికో ఎక్కడికో తిరిగేది.
ఎవరు మీ మరదలు?
వద్దు చిన్న, అది మంచిగా లేదు, అది ఉండేది కాదు, వద్దు తల్లిదండ్రుని చంపుకొని అది తిరుగుతుందని మహిళా సంఘం పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ ఇచ్చినాక తల్లిదండ్రులు లేరు కదా అక్క, చేసుకుంటే పుణ్యం ఉంటుంది, ఎందరో తింటాను నా కష్టార్థం మారుతుంది అని చేసుకున్నాడు. చేసుకున్నాక మంచిగానే ఉన్నారు, మంచిగానే చేసిండ్లు. ఆ పిల్లగానికి కండ్ల ఆపరేషన్ చేయించుకున్నాడు హైదరాబాద్ పోయి. చిన్న ముగ్గురు, ఒక కొడుకు ఇద్దరు ఆడపిల్లలు.
ఇప్పుడు ముగ్గురు పిల్లల వాళ్ళకి? ఇద్దరా?
ఆ పిల్లకు హోల్ అయితే మా అమ్మ పట్టుకొని వాడు పట్టుకొని అందరు పోయి అక్కడ ఆపరేషన్ చేయించుకొచ్చుకున్నారు. ఈ కొడుకు చేయించుకొచ్చుకున్నాడు. మంచిగానే ఉన్నారు, మంచిగానే చేసిండ్లు. ఎప్పుడైతే వాళ్ళ తమ్ముళ్ళు రవాణా పెట్టిండ్లో ఇక్కడికి, ఒకడు చిన్నమ్మ కొడుకు, ఒకడు చిన్నమ్మ కొడుకు, ఒకడు సొంత తమ్ముడు.
ఎవరు మీ మరదలు వాళ్ళ తమ్ముడు?
ఇక వాళ్ళు వచ్చి 2 రోజులకు ఒకనాడు ఇంట్లో ఏం చెప్పేదో ఏం చేసేదో గిలగిల పెట్టుకొని బయటపడేది. బయట పడి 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 2 రోజులకు 3 రోజులకు పోవుడు వచ్చుడు పోవుడు వచ్చుడు, ఇట్లనే వీళ్ళకు లోపల లోపల అవుతుంది. ఇక మళ్ళీ ఒకసారి ఏం చేసింది, మొత్తానికే 3 నెలల దాకా వెళ్ళిపోయింది. ఇంట్లో పైసలన్నీ పట్టుకున్నది పోయింది. ఆ పైసలు అన్నీ ఒడిచినాయి. మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చినాక కూడా చిట్టీలు తీసుకున్నారు, మంచిగానే ఉన్నారట, ఇంత లొల్లి లేకుండా ఏం లేకుండా.
అంటే పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఆమె బయటికి వెళ్ళిపోయింది.
పోయేది 2 రోజులకు 3 రోజులకు పోయేది.
మీరు మందలిచ్చలేరా మరి? ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
ఎవ్వరి మాటలు వినకపోయేది ఆమె. ఎవ్వరి మాటలు, ఆమె కంటే పెద్దోడు ఉన్నాడు పక్కకు చెప్పినా కానీ మీతోటి ఏంది నాకు అన్నట్టుగా పోయేది. భర్తను కూడా కేర్ చేయకపోయేది. ఒక చిన్న పిల్లగాని లెక్క వాడిని తిట్టుడు కొట్టుడు చేసుడు. ఇక వాడు కూడా అలిసిపోయిండు మేడం.
అలసిపోయిండు వాని కడుపులో.
మరి వేరు ఉండడానికి ఏమైనా ప్రయత్నించారా? అంటే
పిల్లలను పట్టుకొనే ఉన్నాడు, ఆమె పోయింది.
మీ తమ్ముడే ఉన్నాడు.
ఇల్లు పట్టుకొని వాని పిల్లలను చూడండి, వాడు ఒక నిమిషం ఉండకపోయేది.
ఇప్పుడు నిన్న పొద్దున ఏం జరిగిందమ్మ మరి?
ఇక ఏం జరిగిందో మేడం, మాతోటి అన్నాడు, అక్క అత్తని అంటుంది, నా పిల్లల ముఖం చూస్తాను అక్క, అది ఎట్లాంటిదన్నా కానీ నా పిల్లలను ఆగం చేసుకోను అక్క, నాకు పిల్లలు తిండి లేక అనాథల లెక్క అక్కడ నాగమాయ గుడికాడు ఉండి ఫోన్ చేస్తాడు నా చిన్న కొడుకు, వారికి కళ్ళు లేవు కదా అక్క,
ఆ బాబుకి కళ్ళు లేవు.
కళ్ళు లేవు డాడీ, మేము ఆకలికి చచ్చిపోతాను డాడీ, నువ్వు రా, మాకు ఎవరు పెడతలేరు అంటే మళ్ళీ పోయి తీసుకొచ్చుకున్నాడు.
అయ్యో.
తీసుకొచ్చుకున్నాక 1,00,000 రూపాయలు అప్పు చేసుకొని మంచిగానే ఉన్నారు, మంచిగానే చేసిళ్ళు, తెల్లారే వరకు ఇక్కడ పన్నారట. నేను పనికి పోయిన కాడికి నాకు ఫోన్ వచ్చింది.
ఇద్దరు ఉద్యోగం ఏమన్నా చేసేవాళ్ళ?
ఆయన మేస్త్రి పని చేసేది, ఇంట్లోనే ఉండేది.
ఆమె
ఒక ఈ 3 నెలల బట్టి వెళ్ళిపోయి వచ్చిన కానుండే ఏదో పని కాని పోయి 10 గంటల రాత్రి 11 గంటల రాత్రి వచ్చేదట.
పిల్లల్ని చూసుకోకపోయేది సరిగ్గా.
పిల్లల మీద పట్టింపు లేదు, ఇల్లు మీద పట్టింపు లేదు. తమ్ముళ్ళు
మీకు ఎన్ని గంటలకు కాల్ వచ్చింది నిన్న?
నిన్న 10 గంటలకు వచ్చింది, పొద్దున పనికి పోయిన కాడికి వచ్చింది.
రాత్రి 10ంటికి. పొద్దున 10ంటికి జరిగింది.
ఈ పిల్లలను ఊరికి పంపించిండట వాళ్ళ మామయ్య దగ్గరికి. పంపించినాక ఉరుసు పంపించినాక వీళ్ళే 11 గంటలకో 10 గంటలకో వచ్చి డోరు కొట్టే వరకు డోరు పెట్టి ఉన్నది, అటు సైడు తెరిచి ఉన్నది.
ఏ ఊరండి వాళ్ళు?
వచ్చి డాడీ డాడీ మమ్మీ మమ్మీ అంటే
అంటే గొడవ జరిగి అతను మీ తమ్ముడు మీ మరదల్ని ఫస్ట్ అటాక్ చేశారు రోకల్ బండతోని అని అయితే బయట వినిపిస్తుంది, ఇది నిజమేనా?
తెలియదు మేడం, ఏం జరిగిందో తెలియదు, ఎవ్వరు చూడలే. వాళ్ళ పిల్లలు వచ్చి చూసేదాకా ఎవరికి తెలియలే.
ఇద్దరు అయితే చనిపోయి ఉన్నారు.
ఇద్దరు అయితే చనిపోయి ఉన్నారు. ఇక దేవునికి తెలుసు ఏం జరిగింది అన్నది.
ఏదైనా మందులు వాడేవాళ్ళ వాళ్ళు?
సైకో గోళీలు ఆమె అలవాటు చేసింది ఆయనకు, ఆమె పోయే తీసుకొచ్చి
ఏంటి అట్లా ఇవ్వరు కదా బయట ఇచ్చే.
ఇచ్చేదట, ఆమె పోతేనే తీసుకొచ్చేది అవి. పిల్లలకు అందరికీ తెలుసు. ఆయన రోజు 2 వేసుకుంది ఆయన పండుకోడు. ఇక అది వేసుకున్నది అంటే చనిపోయినోని కింద సమానం. మళ్ళీ సోయి వచ్చేదాకా అట్లనే పంటాడు తెల్లారదాకా. ఇక అవి బండకు అవి వేసుకోకపోతే పిచ్చి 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 అవుతుంది ఆయనకు. మంచిగా ఉన్నారు, మంచిగా బతికిండ్లు. ఇంట్లో ఎవ్వరు అంత సంసారం చేయలే, నట్ట నడుమ ఇట్లా చేసిండ్రు.
అయితే ఆవేశంలో జరిగిన ఈ సంఘటనలో బాధితులైతే పిల్లలనే చెప్పాలండి. వారు అభం శుభం తెలియని పిల్లలు, అసలు ఏం జరిగిందో కూడా తెలియదు. మేనమామ ఇంట్లో ఉన్నారంట. ముందు రోజు రాత్రి వచ్చేసారు. మార్నింగ్ ఆటో మాట్లాడుకొని వచ్చేసి ఇక్కడ చూసే వరకు ఇద్దరు విగత జీవులుగా పడున్నారు, తల్లి తండ్రి. ఏం తోచని పరిస్థితి వాళ్ళది. ప్రస్తుతానికైతే బాబు ఉన్నాడండి. బాబుకి కళ్ళు కనిపించవు. బాబుకి ముందు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. బాబుని అసలు ఈ సంఘటన గురించి అనేది పక్కన పెడితే బాబుని ఒక శిశు సంక్షేమ శాఖకి కానీ బాలుర సంక్షేమ శాఖ అని ఉందంట ఇక్కడ వరంగల్లో లోకల్లో, వాళ్ళు కూడా వచ్చారు, తీసుకెళ్తామని అయితే అంటున్నారు. బాబుని ఒక్కసారి తెలుసుకుందాము. నాన్న నీ పేరు? శాలమా? ఓకే. ఎలా ఉంది ఇప్పుడు నీకు ఆరోగ్య పరిస్థితి?
మంచిగానే ఉంది.
వెళ్తావా మరి వాళ్ళతో? ఎలా నాన్న మరి నువ్వు చదువుకోవా?
ఎందుకు నాన్న, ఇప్పుడు నీకు అక్కలు ఉన్నారు, నువ్వు ఇప్పుడు చదువుకోవాలి కదా, నువ్వు మంచి ఏదో చెడేదో నువ్వు తెలుసుకోవాలి కదా. ఇప్పుడు నీ తల్లిదండ్రి చనిపోయారు, ఇప్పుడు నీ పరిస్థితి, ఇప్పుడు నువ్వు ఎవరైనా చూసుకోవాలి కదా నిన్ను.
మా పెద్దమ్మ వద్దంది.
నీకు ఫుడ్ నువ్వు వెళ్ళడానికి ఉంటే రెడీగా ఉంటే వాళ్ళు తీసుకెళ్తారు, నీకు అక్కడ మంచిగా చదివిపిస్తారు, భోజనం ఉంటుంది, మంచిగా చదువుకొని ఎదగాలి కదా నువ్వు.
ఆహా, నేను వెళ్ళా.
మీ అమ్మ నాన్న బాగా చూసుకున్నారా నిన్ను?
చూసుకున్నారు.
ఎందుకమ్మా గొడవ గురించి ఏదన్నా మళ్ళీ నీతో మాట్లాడారా ఈ మధ్య? మరి ఏం మాట్లాడలేదు.
మాట్లాడలే.
వెళ్ళు నాన్న, నువ్వు వెళ్తే అక్కడ సెటిల్ అవుతావు, మంచిగా చదువుకోవచ్చు, నువ్వు మంచి చదువులు చదువుకోవచ్చు, మంచి చెడు అన్నీ నేర్చుకోవచ్చు, వాళ్ళన్నీ చూసుకుంటారు నీకు సంబంధించి. నీ కళ్ళకు సంబంధించి కూడా డాక్టర్ని మేము మాట్లాడతాము, నీకేం కాకుండా నీ కళ్ళు మంచిగా అయ్యేటట్టు చూస్తాను.
ఆహా, నేను వెళ్ళా.
సరే అండి, పరిస్థితి ఇప్పుడు ఇట్లుంది కాబట్టి కొన్ని రోజులు వాళ్ళను వదిలేస్తే బెటర్ ఏమో, కొద్ది రోజుల తర్వాత చూద్దాం. ప్రస్తుతం మనతో పాటు అండి జిల్లా శిశు సంక్షేమ శాఖ అధికారులు అయితే ఉన్నారండి, వాళ్ళని ఒకసారి మాట్లాడదాం. రాజు గారు నమస్తే అండి.
నమస్తే మేడం,
ఇక్కడ సంఘటన మీరు చూశారు కదా, ఇప్పుడు ఈ పరిస్థితి ముగ్గురు పిల్లలకి దారుణమైన పరిస్థితి వచ్చింది, అందులో కూడా ఒకరు కళ్ళు లేని వాళ్ళు ఉన్నారు. మీ తరపున అంటే మీరు వీళ్ళకి ఇనిషియేట్ ఏ రకంగా తీసుకోగలుగుతారు, వాళ్ళకు అభివృద్ధికి మీరు ఎలా తోడ్పడతారు?
నా పేరు రాజు అండి. నేను జిల్లా బాలల పరిరక్షణ విభాగ అధికారి, ఇన్ఛార్జ్ అధికారిగా పనిచేస్తున్నాను వరంగల్ జిల్లాలో. ఈరోజు ఈనాడు పేపర్లో చూసాము. సో మా మహిళా శిశు సంక్షేమ శాఖ డిడబ్ల్యూఓ గారు మాకు ఆర్డర్ వేయడం జరిగింది. అసలు అక్కడ పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉంది, కొన్ని రండి వచ్చి నాకు రిపోర్ట్ ఏమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో తన ఆదేశాలతో మేము ఇప్పుడు రావడం జరిగిందండి. ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే వాళ్ళ నానమ్మ గారు ఉన్నారు, ఇరుగు పొరుగు వాళ్ళని కూడా అడిగి తెలుసుకున్నాము. పిల్లలు పెద్ద పాప వచ్చేసి 9th class చదువుతుంది, చిన్న పాప 7th class చదువుతుంది. బాబు చదవట్లేదండి. అంటే రెండు కళ్ళు కొంచెం మామూలుగా అవుపిస్తాయి, టోటల్గా కళ్ళు అయితే పూర్తిగా అవుపించడం లేదు. ఒక 30% మాత్రమే ఐస్ అవుపడతాయి. పిల్లల యొక్క పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది మేడం. సో మేము ప్రభుత్వ పరంగా ఈ పిల్లలకు విద్యా వసతి చూసుకుంటామని మీకు హామీ ఇస్తున్నాను. ఇప్పుడు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు కూడా ఇప్పుడు వీళ్ళకి 10 రోజులు కొంచెం క్రిమియేషన్స్ వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయట మేడం. సో ఆ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మళ్ళొకసారి వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సమక్షంలో కూర్చొని పిల్లలకు విద్య మరియు హాస్టల్ వసతి కూడా కల్పిస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను sir.
Thank you so much అండి. మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అలాంటి సంఘటనలు జరిగినా కొద్దో గొప్ప న్యాయం అనేది పిల్లలకు జరుగుతుందని మేము కూడా కోరుకుంటున్నాం. మా తరపున కూడా రిక్వెస్ట్ అండి, ముగ్గురు పిల్లలని టేక్ కేర్ చేయాలి. మళ్ళీ మేము వచ్చి మిమ్మల్ని కలుస్తాము, వాళ్ళు ఎలా ఉన్నారు మీ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా.
మీరైతే కొంచెం అది టేక్ కేర్ చేయండి. Thank you, thank you so much.
Thank you madam, thank you. 100% ఈ 10 రోజుల కార్యక్రమం అయిపోయిన తర్వాత నేను ఖచ్చితంగా మళ్ళీ వచ్చి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ కూడా ఉంటుంది మేడం మాకు, వాళ్ళ ముందు ప్రొడ్యూస్ చేసి వీళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇస్తూ ఉంటాము ఈ 10 రోజులు కొంచెం. ఎందుకంటే మానసికంగా వాళ్ళు కృంగిపోయి ఉన్నారు. అమ్మా నాన్న ఇద్దరు ఒకేసారి చనిపోవడం వలన వాళ్ళు కొంచెం బాధతో ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు కూడా మేము కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది మేడం. సో ఈ 10 రోజులు కూడా 2 రోజులకు ఒకసారి వచ్చి కూడా వాళ్ళకు కౌన్సిలింగ్ ఇచ్చి కొంచెం మార్పు తీసుకొస్తాము. ఆఫ్టర్ 10 డేస్ వీళ్ళ ప్రోగ్రామ్స్ అయిపోగానే వాళ్ళను చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి విద్యా వసతి, పుస్తకాలు కానీ ప్రతి బట్టలు కానీ ప్రతిదీ మేము చూసుకుంటాం మేడం. ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నా madam.
Thank you, thank you so much. అయితే మీరు చూస్తున్నట్టుగా ఇక్కడ ఈ ఏరియాలోనే చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది ఉన్నారండి. ఈ సంఘటన జరిగినప్పుడు వాళ్ళ లోపల ఏం జరిగిందో తెలియదు, గొడవలు అయితే జరిగినాయి. ఇద్దరు శవాలుగా అయితే తేలారు మార్నింగ్ వరకు. అసలు ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళ ఒపీనియన్ ఒకసారి అడుగుదామండి. నమస్తే అమ్మ, చెప్పండి అమ్మా, అసలు మీరు రోజు చూస్తుంటారు భార్యాభర్తల్ని, వాళ్ళు ఇది సొంత ఇల్లే కదా వాళ్ళది,
ఏం లొల్లి, సొంత ఇల్లే. వాళ్ళు ఎప్పుడు లొల్లి పెట్టుకోలే అసలు బయటనైతే. మరి ఇక తెలియదు ఇక. మరి మొన్న రాత్రి ఏం జరిగిందో మాకు తెలియదు.
ఏమైనా సౌండ్స్ కానీ లోపల నుంచి
ఏం సౌండ్ వినరాలే. పిల్లలు ఉంటే వినొచ్చు, పిల్లలు లేరు కాబట్టి వినబడలే.
పిల్లలు ఎప్పుడు వెళ్తుంటారా? వాళ్ళ
ఎప్పుడు పోలే అన్నడే తోలొచ్చిండు ఆయన.
ఆయన తోలొచ్చిండు ముగ్గురిని.
వాళ్ళ ముగ్గురిని తోలొచ్చిగా వాళ్ళు ఆ పని చేసుకున్నారు.
అసలు అంటే మామూలుగా మేము బయట కథనాలు విన్న దాని ప్రకారం రోకల్ బండతో కొట్టాడు అన్నట్టుగా దాంట్లో రాశారు పేపర్లలో కూడా. మరి ఆ సౌండ్లు ఏమన్నా బయటికి వినిపిస్తాయి కదా?
వినబడలే అమ్మ, ఏ సౌండ్ వినబడలే మాకైతే.
మీరు పొద్దునే ఎప్పుడు చూస్తారు?
అసలు మాకు తెలియనే తెలియదు. ఆ పిల్లలు వచ్చేదాకా కూడా మాకు తెలియదు అసలు.
వాళ్ళు డోర్ తీసుకొని
వాళ్ళు దూర తీసుకొని ఆ డాడీ అయిన దాకా మాకు తెలియనే తెలియదు. అంతవరకు దాకా మేము ఆమె ఊరితేనే మేము పోయినాం బయటికి. మాకు తెలియదు, వాళ్ళు వెళ్ళి అయింది కూడా తెలియదు. అన్నాడు నల్ల వచ్చింది, ఆ నీళ్ళు కూడా పట్టుకోలే ఆయన. మరిగా ఎప్పుడు లొల్లి అయిందో వాళ్ళు ఏం చేసుకున్నది కూడా మనకు తెలియదు.
పొద్దున మీరు వెళ్ళి చూసారా? అంటే శవాలుగా పడి ఉన్నారు.
చూడలే మేము. ఆ పాప వచ్చినాకనే మేము అందరం పోయి చూసినాం.
అదే మీరు వెళ్ళినప్పుడు చూసినప్పుడు వాళ్ళు కిందనే పడిపోయి ఉన్నారా?
కిందనే పండుకున్నారు అటొక్కరు ఇటొక్కరు. అటు భర్త పండుకున్నాడు, ఇటు భార్య.
మొత్తం రక్తం, దెబ్బలు ఏమన్నా ఉండను?
ఇక దెబ్బలు అయితే మేము చూడలేము. పోలీసు వాళ్ళు వచ్చినాకనే చూసుకున్నారు వాళ్ళు. ఏ చూడలే మేము.
విన్నారు కదండి, అందరి మాటల్లో అయితే ఒకటే మాట వినిపిస్తూ ఉంది ఎక్కువగా. మొన్న అసలు రాత్రి ఏం జరిగిందో తెలియదు, తెల్లవారేసరికి అయితే శవాలుగా ఉన్నారు భార్యాభర్తలు అని. ఏదేమైనా ఇలాంటి ఆవేశపూరితమైన ఘటన వల్ల భార్యాభర్తలు ఇద్దరూ చనిపోయారు, కానీ పిల్లలు మాత్రం అనాథలుగా మారిన పరిస్థితి ఇప్పుడైతే ఉంది. వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనేది అయితే ప్రశ్నార్థకంగా ఉండింది ఇప్పుడున్న సిచ్యువేషన్స్లలో. అసలు వాళ్ళతో మాట్లాడించడం పద్ధతి కాదు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని వాళ్ళని మేము ముందుకు తీసుకురాలేదు. కేవలం బాబు మాత్రము మీకు వాళ్ళ మాటల్లో వినిపించాను, ఆయన సిద్ధంగా లేడు. అయితే బాలరక్షక కమిటీ వాళ్ళు తీసుకెళ్ళడానికి అయితే వచ్చారు. వారిని ఇంటరాగేషన్ అయితే చేశారు, వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది. అయితే పోలీసులు కూడా ఇన్వెస్టిగేషన్ నడుపుతున్నారు కాబట్టి ఒక 10 రోజుల తర్వాత వీళ్ళదంతా కూడా స్థిమితమైన తర్వాత వాళ్ళకు సంబంధించిన కుటుంబీకులు అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి పిల్లల్ని మాత్రం బాలరక్షకి పంపించే ఏర్పాటు అయితే చేయాలని అయితే బాలరక్షక కమిటీ వాళ్ళైతే మనతో ఇప్పుడు మాట్లాడడం జరిగింది. ఏదేమైనా ఇంకో 10 రోజులు వేచి చూస్తే కానీ వాళ్ళ భవిష్యత్తు ఏంటనేది అయితే అర్థం కాని పరిస్థితి. ఇది మరి ఇలాంటి ఘటనలు మాత్రము మళ్ళీ మళ్ళీ పునరావృతం కావద్దు, కాకూడదనే కోరుకుందామండి. ఆవేశంలో చిన్న నిర్ణయము ఒక కుటుంబాన్ని మాత్రం రోడ్డున పడేస్తుంది. ఇలాంటి సంఘటనలకి దయచేసి ఎంకరేజ్ చేయకండి. మీకు అలాంటి ఆలోచనలు వచ్చినా దాన్ని ఓవర్కమ్ చేయడానికి అయితే ట్రై చేయండి అని మాత్రమే మేము ఇలాంటి కథనాలను మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకోకండి.